Thank you so much Vaishu, అసలు నీ వల్ల లైక్ మేము కలిసిపోయినాం చాలా. ఇంకా ఆయన నాతో ఎక్కువ లవ్గా ఉంటున్నాడు.
నా కలే ఇలా నిజాలుగా నిలుస్తూ ఉంటే నా కథలనే కవ్వింతలే.
ఇలాలో యాక్టింగ్ ఇండస్ట్రీ టీంలో చేస్తాడు అంట, మంచోడు అంట బ్రో.
ఈయన మా టీంలో చేస్తుంటాడు, మా తమ్ముడు లెక్క అన్నమాట.
హలో వైషు గారు,
నాకెందుకు చెప్తున్నారు మీరు?
సో ఆయనకి ఇష్టమని అంటే నువ్వు చేసుకున్న ఇష్టమేనా పెళ్ళామని?
ఆ బ్రోకి ఇష్టం,
నాకు ఇష్టమే అన్న.
ప్రియురాల నా మధుబాల నిజాల కళ.
అన్నమాట.
కాదు, చేసుకోనీకి ఆయన ఎవరు, చేయనీకి మీరెవరు, అసలు ఏంటి?
ఆయన మంచోడు, నీకోసం నేను మంచి అబ్బాయిని చూసి పెట్టిన.
మంచిగా మాట్లాడుతున్నాడు.
నువ్వు చేసుకో. మళ్ళీ మళ్ళీ వచ్చి ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం, ఇద్దరు కలిసారు, బాగున్నారు కదా, మళ్ళీ వచ్చి ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తారు?
వైషు గారు, నేను రామన్నలా కాదు.
Bro please bro.
అంటే
ఇప్పుడు ఈమె ఎడిటింగ్కి వస్తుంది, నువ్వు ఈమె చుట్టూ తిరుగుతావు. అప్పుడు ఏంటి?
నేనెందుకు తిరుగుతా ఆమె చుట్టూ?
ఎందుకు తిరగావు? నేను ఎంతనా నీ లవరే కదా.
మస్తు క్లారిటీ వచ్చేసింది అమ్మ. డబల్ గేమ్ మస్తు ఆడుతున్నావు.
డబల్ గేమ్ నువ్వు ఆడినావు, ఆమె నేను డబల్.
కెమెరా పెట్టేంతలాగా ఒకలాగా, కెమెరా పెట్టినాక ఇంకోలాగా. ఏం లేదు.
నువ్వు ఏమో మ్యారేజ్ చేసేయాలి bro.
Hello guys, so last time చూసిరు కదా, సో మా వైఫ్ చెప్పిందని చెప్పేసి నేను మా బుజ్జి దగ్గరికి వెళ్ళి వేరే అబ్బాయితో పెళ్ళి చేస్తామని చెప్పి నేను మాట్లాడినాను. బట్ తనకు ఇష్టం లేదు, పెళ్ళి చేసుకోను ఇప్పుడే అని చెప్తుంది. బట్ ఇప్పుడు ఏమంటుందంటే నాకు ఏం చేయాలో నాకు ఏం అర్థమవుతలేదు.
ఎందుకు అర్థం అవ్వట్లేదు? మ్యారేజ్ చేయాలి కదా,
చెయ్యాలి, బట్ మా ఆమె ఒప్పుకోవట్లేదు కదా, మళ్ళీ ఎట్లా చేద్దాం?
ఒప్పిద్దాం, ఏం కాదు. తన డెసిషన్ ఎందుకు కూడా తీసుకున్నాం కదా.
సో వీళ్ళిద్దరు కలిసిపోయారు, అంటే మా బుజ్జి ఇంకా ఈమె కలిసిపోయారు. సో ఈమె నేను కలిసి ఒక మంచి డిసిజన్ తీసుకున్నాం అన్నమాట. సో ఏందనేది మేము చెప్తాము. సో ఆమెకు నచ్చుతుందో నచ్చదో తెలియదు, బట్ మేమైతే 100% ఒప్పిద్దామని అనుకుంటున్నాం. సో మా బుజ్జి లోపల ఉందంట, సో వెళ్ళి తీసుకొని వస్తాను నేను.
నువ్వు వద్దు, నేను వెళ్ళి తీసుకొని వస్తాను.
తీసుకొస్తా, తీసుకుని రా, ఇక్కడ నేను మాట్లాడేది మీతో.
Okay,
2 minutes later.
thank you so much Vaishu, అసలు నీ వల్ల లైక్ మేము కలిసిపోయినాం చాలా. ఇంకా ఆయన నాతో ఎక్కువ లవ్గా ఉంటున్నాడు.
నా కలే ఇలా నిజాలుగా నిలుస్తూ ఉంటే నా కథలనే కవ్వింతలే.
నేను కూడా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను మీరు కలిసి ఉన్నారని.
అయితే మొన్న నేను రామ్నితో మాట్లాడుంటాడు మ్యారేజ్ గురించి, అప్పుడు నేను లేకుండే, మా పిన్ని వాళ్ళ ఇంటికి పోయిండే.
అప్పుడు ఈమె ఆ రోజు నేను వచ్చి నీతో మాట్లాడినా కదా బుజ్జి, అప్పుడు ఈమెనే చెప్పింది అనమాట, నువ్వు వెళ్ళి వైషుతో ఇట్లా మాట్లాడు, మ్యారేజ్ చేసుకోమని చెప్పు అని చెప్పి చెప్పిన కదా, నువ్వు చేసుకొని అన్నావు చూడు, ఆమె చెప్తేనే నేను వచ్చి మాట్లాడినా అనమాట.
యాక్చువల్ నాకు కూడా తెలీదు. లైక్ అన్నని తీసుకొచ్చినాడు రామే. ఇలా యాక్టింగ్ ఇండస్ట్రీ టీంలో చేస్తాడంట.
ఇదే మా టీంలో చేస్తుంటాడు, మా తమ్ముడు లెక్క అన్నమాట.
మంచోడంట బ్రోవే.
హలో వైషు.
నాకెందుకు చెప్తున్నారు మీరు?
అంటే లైక్ మంచోడే.
అంటే వీళ్ళ ఫ్యామిలీ కూడా మంచి వాళ్ళు, అందరూ మంచి వాళ్ళు.
అవును, నాకెందుకు చెప్తున్నారు?
ఎందుకంటే ఈమె ఏమంటుందంటే నువ్వు చెప్తే ఒప్పుకోలేదు కదా పెళ్ళికి, సో అన్ననే తీసుకొని వెళ్దామని చెప్పి తీసుకొని వచ్చింది.
అంటే
ఆయన పెళ్ళి అంటే నేను పెళ్ళి చేసుకోవడానికి ఆయనకి ఇష్టం అన్న.
ఇంట్రడ్యూస్ చేద్దామని చెప్పి.
ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? నాకు అర్థం అవ్వట్లేదు.
నీ లైఫ్ కూడా బాగుంటది కదా!
అంటే నువ్వు అన్నావు కదా బుజ్జి, అంటే ఇట్లా నువ్వు ఇట్లా
అందుకే.
ప్లీజ్ రామ్ గారు, మీరు ఫస్ట్ బుజ్జి అని పిలవకండి ప్లీజ్.
సరే అదే వైషు, అంటే నార్మల్గా నువ్వు చెప్పినావు కదా, నువ్వు ఇట్లా వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత నన్ను ఎవరు పెళ్ళి చేసుకుంటారు, ఎవరు చేసుకోరు అని చెప్పి. సో ఆయనకి ఇష్టమని అంటే నువ్వు చేసుకున్నాడు ఇష్టమేనా పెళ్ళి ఆమెని?
ఆ బ్రోకి ఇష్టం.
నాకు ఇష్టమే అన్న.
ప్రియురాల నా మధుబాల నిజాల కళ.
కానీ అన్న మీరు ఇలా చేయడం చాలా తప్పన్న. నేను మీ వీడియోస్ ఫస్ట్ నుంచి చూస్తున్నాను, అన్నీ మాకు తెలుసు.
అదే
నేను చూశాను కదా మీ స్టోరీ, నాకు మొత్తం తెలుసు. తనంటే నాకు చాలా
అదే నేను అందు గురించే ఇట్లా చెప్తున్నాను అన్నమాట.
కాదు, చేసుకోనీకి ఆయన ఎవరు, చేయనీకి మీరెవరు? అసలు ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా? ఏం మాట్లాడుతున్నారు సుష్మా గారు?
నీ లైఫ్ మంచిగా సెట్ అవుతది కదా!
అసలు మీరెవరు డిసైడ్ చేయనీకి? నా లైఫ్ ఇప్పుడు బాగున్నాం కదా, బాగా మాట్లాడుతున్నాను కదా.
అంటే నువ్వు ఇట్లా సోలోగా ఉంటే బాగాలేదు బుజ్జి
అరే నేను ఉంటే మీకెందుకు?
అంటే
నాకు అర్థమైతలే. ఇప్పుడు బాగుంది, మళ్ళీ ఎందుకు మనం మంచిగున్న రిలేషన్ని ఖరాబ్ చేస్తున్నారు మీరు వచ్చి?
సీరియస్ సీరియస్ అవ్వకుండా మాట్లాడదామని వచ్చాను. సీరియస్‌గా అవ్వకుండా మాట్లాడు.
అసలు నువ్వు ఎట్లా చేసుకుంటావు బ్రో? నాకు అర్థం కాదు. నువ్వు ఎట్లా ఓకే చెప్తావు?
అని అంటే అన్నీ తెలుసు నా గురించి, అన్నీ నేనే బతిమలాడినా, నేను అడిగిన.
నాకు అవసరం లేదు ప్లీజ్. మీ జాలి దయ నాకు అసలు అస్సలు అవసరం లేదు.
బుజ్జి పెళ్ళి చేసుకో బుజ్జి, ఇంకెన్ని రోజులు ఇట్లా చెప్పు బుజ్జి, ఆయన మంచోడు బుజ్జి, నేను చెప్తున్నా, నేను గ్యారంటీ ఇస్తున్నా.
జాలి, దయ అని ఎందుకు అనుకుంటారు చెప్పండి? బుజ్జి నాకు
సరే బుజ్జి కాదు వైషు, ఇప్పుడు ప్రాబ్లం ఏం లేనప్పుడు బుజ్జి అని పిలిస్తే ఏమవుతుంది చెప్పు.
వైషు.
అసలు పిలిచే రైట్స్ మీకు ఎవరిచ్చారు?
సో
సరే అది మ్యాటర్ కాదు ఇప్పుడు, బుజ్జి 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 వైషు మ్యాటర్ కాదు, ఆయన
ఏదో ఓకే హ్యాపీగా ఉన్నారు, మంచిగా మాట్లాడుతున్నా.
మంచిగా మాట్లాడుతున్నాడు.
మంచోడు, నీకోసం నేను మంచి అబ్బాయిని చూసి పెట్టినా.
నువ్వు చేసుకో
తనెందుకు చేసుకుంటాడు?
నేను ఎట్లా చేసుకుంటే ఏం మాట్లాడుతున్నావు?
చేసుకో. మరి నువ్వేం మాట్లాడుతున్నావు? మీ ఇద్దరు ఏం మాట్లాడుతున్నారు వచ్చి ఇక్కడ? నా లైఫ్ మ్యాటర్ మీరు ఎందుకు డెసిషన్?
నీ లైఫ్ మంచిగా ఉండాలనే మేము
అంటే మా ఫ్యామిలీ లేదా నాకు?
ఒకసారి ఇటు రావచ్చు, నేను
అనాథలు
ఫ్యామిలీ కాదు.
మాట్లాడతాను.
అనుకుంటున్నారా?
ఇటు రా.
ప్లీజ్
టచ్ చేయకుండా మాట్లాడవచ్చునా?
ఒక్కసారి ఇక్కడ రా. సరే టచ్ చేయంగానే టచ్ చేయట్లా, నేను నార్మల్గానే చెప్తున్నా బుజ్జి, ప్లీజ్ బుజ్జి, ఆయన మంచోడు బుజ్జి, నీకోసం.
మళ్ళీ స్టార్ట్ చేస్తావా? బుజ్జి కాదు, వైషు ప్లీజ్. వైషు,
సరే వైషు
ఇవన్నీ వద్దు. సీరియస్గా చెప్తున్నా. నేను ఆ రోజే నీకు క్లారిటీ ఇచ్చిన, నాకు అవసరం లేదు అని చెప్పేసి. నా ఫ్యామిలీ నాకు ఉంది చూసుకో, నాకు అలాంటి థాట్స్ లేవు. నేను మంచిగా నా కెరియర్ని నేను సెట్ చేసుకుంటున్నా, నా కాలేజ్ లైఫ్ని నేను ఎంజాయ్ చేస్తున్నా, నేను హ్యాపీగా ఉన్నా. మళ్ళీ మళ్ళీ వచ్చి ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం, ఇద్దరు కలిసారు, బాగున్నారు కదా, మళ్ళీ వచ్చి ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తారు? ఏదో బాగున్నారు, నేను కూడా బాగుండాలని మాట్లాడుతున్నా.
కలిసాం బుజ్జి అంటే ఆమె ఏమంటుందంటే నువ్వు బాగుండాలి అందు గురించి అని.
మీరు బాగుండాలని మేము కూడా కోరుకుంటున్నాము.
ఒక్కటి చెప్పాలి, నేను బాగుండాలని కోరుకోనికి మీరెవరు?
అరే నువ్వు ఇప్పుడు మమ్మల్ని కోరుకున్నావు కదా, మేము ఇద్దరం
నువ్వెవరు?
తిన వల్ల నీ లైఫ్ ఖరాబ్ అవుతుంది
బాగుండమని.
మీకు ఆ రైట్ లేదండి, సీరియస్గా చెప్తున్నా.
కదా.
మీరు ఇలాంటి పంచాయతీలు పెట్టుకున్న కాడికి రావాల్సిన అవసరం లేదు, నాతో మాట్లాడాల్సిన అవసరం అంతకంటే లేదు.
బుజ్జి నిజంగా చెప్తున్నా, ఆయన చాలా మంచోడు బుజ్జి, వాళ్ళ ఫ్యామిలీ కూడా
ఏ బ్రో మిమ్మల్ని మంచిగా అండర్స్టాండ్ చేసుకుంటాడు.
అరే మంచోడైతే నాకేంది, ఎవడైతే నాకేంది, నా కాడికి ఎందుకు తీసుకొస్తున్నారు అసలు?
మంచిది. పెళ్ళి పెళ్ళి చేసుకో బుజ్జి.
నాకు అవసరం లేదు ప్లీజ్. ఇప్పటికే నా లైఫ్ నాశనం చేసినావు, ఇంకా చేద్దాం అనుకుంటున్నావా?
వైషు గారు నేను నచ్చలేదా మీకు?
ప్లీజ్ అండి బ్రో, మీరు మాట్లాడకండి ప్లీజ్.
బ్రో అనకండి, పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇలా.
నాకు ఎలాంటి థాట్స్ లేవు, సీరియస్గా చెప్తున్నా. నాకు అసలు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన లేదండి please.
నాకు మీ గురించి
Thank you so much. మీ గొప్ప దయా గుణానికి నాకు అవసరం లేదు ప్లీజ్.
బుజ్జి ఏంది బుజ్జి, చేసుకో బుజ్జి ప్లీజ్. అరే నీ మంచిగా చెప్తున్నా కదా, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను నేను కావాలంటే.
ఎవరు నువ్వు? అస్సలు చప్పుతో కొడతారు నువ్వు నా ఇంట్లో అడుగు పెడితే, దేంతో కూడా కొట్టారు నిన్ను.
బుజ్జి ఒక్కసారి ఇటు చూడ. సరే సరే వైషు వైషు ఒక్క నిమిషం, సారీ సారీ వైషు ఇటు చూడ, ఒక్కసారి ఇటు చూడు.
వైషు
నేను ఏది చేసినా నేను మంచిగా చేస్తా కదా.
అది ఒకప్పుడేమో, ఇప్పుడు కాదు ప్లీజ్. నీ లైఫ్ నాశనం అయిందని నా లైఫ్ నాశనం చేయడానికి నువ్వు చూడొద్దు దయచేసి.
ఏదైనా నేను మంచి కోసం ఆలోచన బుజ్జి. నేను నీ లైఫ్
మీకు ఆ రెస్పాన్సిబిలిటీ లేదు, నా ఫ్యామిలీ తీసుకుంటారు.
బాయ్.
నా ఫ్యూచర్ ఏదో బాగుండి నాకు నచ్చినప్పుడు నేను చేసుకుంటాను, నాకు అవసరం లేదు ప్లీజ్.
ఇప్పుడు చేసుకోవా పెళ్ళి బుజ్జి, ప్లీజ్ బుజ్జి, మంచి అబ్బాయి దొరకడు బుజ్జి.
అరే నువ్వు మీరు ఎవరు నా లైఫ్ని డిసైడ్ చేయడానికి ఎందుకు నన్ను ప్రతిసారి టార్చర్ పెడుతున్నా? నీకు ఒకసారి నేను చెప్పేసా నాకు ఎట్లాంటి ఇంట్రెస్ట్ లేదు అని, ఎందుకు బాధ పెడుతున్నావు పదే పదే?
బుజ్జి ప్లీజ్ బుజ్జి, నేను
ప్లీజ్.
బుజ్జి చాలా మంచోడు బుజ్జి, మళ్ళీ ఇట్లాంటి అబ్బాయి దొరకడు, నేను చెప్తున్నా, నేను గ్యారంటీ ఇస్తున్నా.
అంత మంచి గుణం ఉంటే ఎవరికైనా ఇచ్చి చేసుకో, నాకు మాత్రం అవసరం లేదు ప్లీజ్. ఎందుకు ఇంత టార్చర్ పెడుతున్నావు నన్ను?
చేసుకోవా ఇప్పుడు పెళ్ళి?
నాకు వద్దండి ప్లీజ్, మీ కాళ్ళు పట్టుకుంటా, నాకు వద్దు బ్రో
వైషు గారు నేను రామన్నలా కాదు.
ఒక్క నిమిషం
ప్లీజ్ బ్రో.
ప్రామిస్ చెప్పు, నీకు పెళ్లి చేసుకున్నా.
నాకు అవసరం లేదు రామ్, ప్లీజ్ నాకు వద్దు. నాకు ఈ పెళ్ళిళ్ళు ఇవన్నీ నాకు వద్దు.
ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వు చాలా ఇబ్బంది పెడుతున్నావు నన్ను, చాలా టార్చర్ పెడుతున్నావు తెలుసా.
ఇబ్బంది ఏం పెట్టలే బుజ్జి, నీకు పెళ్లి చేద్దామని నేను ఒక పెద్ద మనిషిలాగా ఆలోచిస్తాను.
నాకు ఒకరి మీద ఫీలింగ్స్ ఉన్నప్పుడు ఇంకొకరి మీద ఫీలింగ్స్ రావు. నీ మీద నాకు ఫీలింగ్స్ పోయినాయి, నీ మీద కూడా నాకు లేవు. నాకు అసలు పెళ్ళన్న థాట్ నా మైండ్లో లేదు. ఎందుకు ఇట్లా ఇబ్బంది పెట్టి నన్ను ఏడిపిస్తున్నావు పదే పదే వచ్చి? నా ఫ్యామిలీ ఉంది, నా బాగోగులు చూసుకోనికి నేను హ్యాపీగా ఉన్నా ఇప్పుడు.
ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? ఏడవకు ప్లీజ్.
అరే ప్లీజ్ ఎందుకు నువ్వు జాడ చూపించకు నువ్వు.
ఆమె ఏడుస్తుంది, ఆమె ఏడుస్తుంది అందు గురించి తూడు.
అరే ప్లీజ్ రామ్ గారు, కాలు
నీ వల్ల
పెళ్ళి చేసుకో.
పట్టుకోమన్నా పట్టుకుంటా, నాకు వద్దు లైఫ్.
వద్దు వద్దు, సరే పెళ్ళి చేసుకో, పెళ్ళి సరే సరే సారీ సారీ, నువ్వు ఏడవకు, సరే పెళ్ళి వద్దులే, వద్దు ఏడవకు బుజ్జి ప్లీజ్.
చచ్చిపోమన్నా చచ్చిపోతే నేను పెళ్ళి చేసుకున్నాను. అన్నీ మీరు డిసైడ్ చేస్తున్నారు ఏంది నా లైఫ్ చేసుకోమని మీరే, వద్దని
నువ్వు
సరే సరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏడవకు.
మీరే, ఏంటిది?
ఆమెకి ఇష్టం లేదంట సుష్మా, ఆమె వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేస్తా అంటారు, మనకెందుకు వెళ్ళిపోదాం దా.
నువ్వు వెళ్ళిపోవడం ఏంది, వెళ్ళిపోవడం ఏంది? ఇప్పుడు తను సింగిల్ అయితే మళ్ళీ నువ్వు తనకు అట్రాక్ట్ అవ్వని ఏంది గ్యారంటీ?
నాకు అంత అవసరం లేదమ్మా,
అరే నీకేమో పిచ్చా, నువ్వు దేని గురించా ఇప్పుడు పెళ్లి చేస్తా అన్నది? ఆమె సింగిల్గా తిరిగితే నేను ఆమె వెంబడి తిరుగుతానన్నా, అందుకు ఆ పెళ్లి చేస్తా అన్నది ఇప్పుడు ఆమెకి.
అట్రాక్ట్ అవుతావు కదా, అట్రాక్ట్ అవుతావు కదా మళ్ళీ ఎందుకు?
అందుకు పెళ్లి చేస్తా అంటున్నావు ఆమెకి. అంటే నువ్వు ఇన్ని రోజులు అంటే ఇంతసేపు పెళ్లి చేద్దామని చెప్పాను అంటే యాక్టింగ్ చేసినావా?
అవును దీనికోసమే. అవును యాక్టింగ్ చేసిన.
అరే ఆమెకు పెళ్లి చేస్తున్నా అంటే నేను హ్యాపీ ఫీల్ అయినా పాపం ఆమె లైఫ్ని సెట్ చేసామేమో అనుకుంటే
హ్యాపీ ఫీల్. ఇప్పుడు ఈమె ఎడిటింగ్కి వస్తుంది, నువ్వు ఈమె చుట్టూ తిరుగుతావు, అప్పుడు ఏంటి?
నేనెందుకు తిరుగుతా ఆమె చుట్టూ?
ఎందుకు తిరగావు? నేను ఎంతనా నీ లవరే కదా,
నాకు అంత అవసరం నాకు లేదు.
అంత అవసరం ఉన్నా నీకు లేకపోయినా సరే తినకున్నది, నీకు లేకపోయినా
నీకు ప్రతిసారి నేను క్లారిటీ సుష్మా గారు,
ఏ పిచ్చా నీకేమన్నా నాకు దవడ పగులుతాయి నాటకాలు చేస్తాను నీకు.
సరే. అవును మళ్ళా వాళ్ళ కొడతా, మళ్ళా వాళ్ళ కొడతా.
బుజ్జి ఆమె ఎంతసేపు నేను పెళ్లి చేస్తుందంటే మంచిగా
ఇంత మరి నువ్వు ఇంతసేపు బుజ్జి బుజ్జి అన్నప్పుడు నాకే అట్లనే అనిపించింది, మళ్ళా వెళ్తున్నాడేమో ఈమె దగ్గరకు అని అనిపించింది.
నా మీద అంత ప్రేమ లీడ్ తీసుకొని మీరు పెళ్లి చేయాల్సిన అవసరం నాకు లేదు. ఈయన ఎంబడి తిరగాల్సిన అవసరం అంతకంటే నాకు లేదు.
మీకు లేకపోవచ్చేమో, తినకుంది మీ వెనకాల తిరగాలని.
ఏ పిచ్చా నాకెందుకుంది చెప్పు, నాకు లేవు అవసరం లేదు నాకు.
ఇప్పటికీ కన్నీళ్ళు తుడుచుకుంటా బుజ్జి మరి బుజ్జి అని ఎందుకు స్టార్ట్ చేసినావు మళ్ళీ చెప్పు?
అరే బుజ్జి అంటే ఆమె నేను ముద్దుగా పిలుచుకుంటా కాబట్టి
ముద్దు ఇప్పుడు అవసరం లేదు, ఇప్పుడు నేను ఉన్నా కదా, నన్ను ముద్దుగా తెలుసుకో.
అసలు మీరిద్దరు కలిసి నా లైఫ్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏంటి?
నీ లైఫ్ని ఏం చేద్దాం అనుకుంటలేను.
నాకు మస్తు క్లారిటీ వచ్చేసింది. అమ్మ డబల్ గేమ్ మస్తు ఆడుతున్నావు, కెమెరా పెట్టేంతలాగా ఒకలాగా, కెమెరా పెట్టినాక
డబల్ గేమ్ నువ్వు ఆడినావు, ఆమె నేను
ఏ ఆమె
ఇంకోలాగా.
డబల్
కాదు
గేమ్ నువ్వు ఆడినావు.
నువ్వు ఆడుతున్నావు, నీ ఫ్రెండ్ అని కదా తీసుకొని వచ్చినావు.
నీమె చేద్దామంటే మంచి అబ్బాయి అని చెప్పి
ఎట్లా తీసుకొస్తావు నువ్వు? నాకు ఇష్టం లేకుండా నువ్వు ఎట్లా తీసుకొస్తావు?
అంత వెళ్ళిపోదాం సుష్మా. ఏ రా బ్రో నడు.
ఏడికి వెళ్ళిపోయేది లేదు లేదు.
ఏం లేదు
నువ్వు ఏమో మ్యారేజ్ చేసేయాలి బ్రో.
మంచోడు బ్రో అని చెప్పినావు, మళ్ళీ నువ్వెందుకు ఈ మాటలు మాట్లాడుతున్నావు?
అవు మంచోడు అని చెప్పి తీసుకొచ్చి చేద్దాం అనుకున్నా.
అవసరమే లేదు, అవసరమే లేదు.
నువ్వు ఇట్లా డబల్ గేమ్ ఆడితే ఎట్లా?
డబల్ గేమ్ నువ్వు ఆడినావు, ఆమెను పెట్టుకొని నన్ను పెట్టుకొని మంచిది కనిపిస్తుంది.
నువ్వు ఆడిన డబల్ గేమ్ నేను ఆడాలి, అర్థమవుతుందా? మస్తు యాక్టింగ్లు చేస్తుంది
నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు.
ఇద్దరు కలిసి నా యాక్టింగ్లు ఇద్దరు చేయకండి నా మీదకి వెళ్ళి. ఏమనుకుంటున్నారు
అమ్మా ఇద్దరు
బుజ్జి.
అసలు?
ఎవ్వరు చేస్తలేరు.
నేనైతే సీరియస్గా చెప్తున్నా, నేను నిజంగానే అనుకున్నాను.
రామ్ ఆపు రామ్, నువ్వు కదా తీసుకొచ్చింది ఆ పర్సన్ని,
బుజ్జి బుజ్జి అనొద్దని చెప్పినా కదా.
నువ్వు కదా తీసుకొచ్చినా అన్నావు, మళ్ళీ ఇప్పుడేంది?
ఒక్క నిమిషం, నేనే తీసుకొచ్చిన. ఆమె ఏం చెప్పిందంటే ఇంటికాడ ఆమె లైఫ్ని సెట్ చేద్దాం, మంచి ఒక ట్రాక్ తీసుకు ఆమెకి మంచి ఒక కలిపి హ్యాపీగా పెళ్లి చేద్దామని చెప్పింది.
అవును చెప్పిన
ఇప్పుడు వీడికి వచ్చిన తర్వాత నువ్వు ఆమెకి ఏమో దగ్గర అవుతావు అని చెప్పి.
చెప్పిన. మరి నువ్వు వద్దు అను, వద్దు అవసరం లేదు వెళ్ళిపోదామని అంటే నాకు
ఏం అర్థమైతలేదు.
అవును అవును, అవసరం లేదు, ఇప్పుడు ఆమెకి ఇష్టం లేదంటుంది కదా.
కోపం రాదా? ఇష్టం అయినా సరే చేయాలి, నాకు అవసరం లేదు.
ఏం చేసుకుంటారో
ప్లీజ్ నాకు
ప్లీజ్.
చేసుకోండి, నేనైతే పెళ్ళి చేసుకోండి. దయచేసి నా జోలికి రాకండి. ఎక్కువ మాట్లాడితే నేను ఏం చేయాలో అది చేస్తా. ప్లీజ్, నేను
బుజ్జి ప్లీజ్ బుజ్జి, I'm సారీ చెప్తున్నా నేను.
మీరేం చేసినా అంతే.
ప్లీజ్ ఏం చేస్తారో చేసుకోండి.
వైషు గారు.
ఏంది ఇంత గేమ్ ఆడుతున్నావు నువ్వు మస్తు.
గేమ్ నువ్వు ఆడినో, గేమ్ నువ్వు ఆడినో నాకు తెలియదు. ఆమెకి ఇచ్చేయాలి, ఆయనకి ఇచ్చేయాలి.
నువ్వేమని ఫ్రెండ్స్, నేను సీరియస్గా చెప్తున్నా, ఈమె మంచిగా కలిసి ఉండదు, వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దామని. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఆ అమ్మాయి ఎంబడి పడతా అని చెప్పి రాంగ్ చేయాలని నువ్వు చేస్తుంది అది కదా.
నువ్వు ఇప్పుడు నన్ను రాంగ్ చేయాలని చూడకు. ఈ బ్రోకి ఆమె ఇచ్చేయాలి అంతే.